హాయ్ ఫ్రెండ్స్, వైజాగ్ కనకమహాలక్ష్మి తల్లి టెంపుల్కి అనమాట. నవరాత్రుల టైంలో వెళ్ళాం మేము. కానీ మేము ఏడు గంటలకు వెళ్తే తొమ్మిది గంటల వరకే బయటనే కూర్చున్నాం. నవరాత్రుల్లో ఏడు ఏడు క్లోజ్ చేసేస్తారంట అమ్మవారిని అలంకరించడానికి. అదిని తొమ్మిదికి ఓపెన్ చేస్తారంట. అప్పటి వరకు కూర్చునే ఉన్నాం అలాగ బయటన. డోర్లన్నీ క్లోజ్ చేసేసారు. అమ్మవారు లక్ష్మీదేవి అవతారంలో ఉన్నారనమాట. చూడండి ఎంత అందంగా అలంకరించారని. నవరాత్రుల టైం అన్ ఎప్పుడు నవరాత్రులకైనా ఇంతేనంట. ఏడు నుంచి తొమ్మిది వరకు క్లోజ్ చేసేస్తారంట. వెళ్తే ఏడుకు ముందు వెళ్ళాలి, లేదంటే తొమ్మిది తర్వాత వెళ్ళాలి. ఈ మధ్యలో టైంలో వెళ్ళినా కానీ అక్కడ కూర్చోవడమే కానీ మనకి దర్శనానికి అయితే అనుమతించరు అనమాట. అప్పటి వరకు అభిషేకాలు అన్నీ జరుగుతాయి ఏడు వరకుని. ఆ తర్వాత క్లోజ్ చేసేసి అమ్మని అలంకరిస్తారనమాట. లక్ష్మీదేవి అవతారంలో చూడండి ఎంత బాగున్నారు.